రాసినటువంటి పాట సింగరేణి మీద.
సింగరేణి మీద పాడండి అన్న.
నల్ల బొగ్గుకు నెత్తురు నొద్ది ప్రతి బాయికి పాడినా నేను దరిదాపు వన్ మంత్ ప్రతి బాయ్ సింగరేణి ప్రాంతం మొత్తం.
ఉమ్.
నల్ల బొగ్గుకు నెత్తురు నొద్ది సింగరేణికే సిరులందించిన చీకటి బతుకులాయనా సింగరేణి గని కార్మిక, చీకటి బతుకులాయనా సింగరేణి గని కార్మిక, చీకటి బతుకులాయనా
సింగరేణి గని కార్మిక,
చితికిన బొనికెల మిగిలెనా సింగరేణి గని కార్మిక, చితికిన బొనికెల మిగిలెనా.
సింగరేణి గని కార్మిక.
గనగన గన గన సైకిలు గంటిని బిరబిర పిల్లలు ఉరికి వచ్చిరి, బిరబిర పిల్లలు
బిరబిర పిల్లలు ఉరికి వచ్చిరి, బిరబిర పిల్లలు ఉరికి వచ్చిరి.
అయ్య తెచ్చిన సద్ది గిన్నెను సంబరమ్ముతో ఇప్పి చూసితే
సంబరంబుతో ఇప్పి చూపితే, సంబరంబుతో ఇప్పి చూపితే
హా నీ గుడ్డు రొట్టె లేదురో సింగరేణి గని కార్మిక, నీ గుడ్డు రొట్టె లేదురో
గుడ్డు రొట్టె లేదురో సింగరేణి గని కార్మిక.
అది కంపెనీ ఖాతల చేరెనా సింగరేణి గని కార్మిక, అది కంపెనీ ఖాతల చేరెనా.
అది కంపెనీ ఖాతల చేరెనా సింగరేణి గని కార్మిక.
సైకిల్ ఇచ్చి నీకు సైడు కొట్టిరి, గండి కొట్టి గడియారమిచ్చిరి.
గండిగొట్టి గడియారమిచ్చిరి, గండిగొట్టి గడియారమిచ్చిరి,
అన్న నాగాలు లేకుండా, నాగా అంటే పని చేయకుండా, అంటే నాగాలు లేకుండా పని చేసిన వాళ్ళకు వాళ్ళకు చిన్న చిన్న స్కీములు పెట్టేది అన్నట్టు. సైకిల్ ఇచ్చి నీకు సైడు కొట్టిరి, గండి కొట్టి గడియారం ఇచ్చిరి, ఆ
గండిగొట్టి గడియారమిచ్చిరి, గండిగొట్టి గడియారమిచ్చిరి.
బిందెలిచ్చి నేను బొంద పెట్టిరి, క్యాంటీన్ మూసి కడుపు కొట్టిరి.
క్యాంటీని మూసి కడుపు కొట్టిరి, క్యాంటీని మూసి కడుపు కొట్టిరి.
హా మన స్కీముల పేరిట నిన్నురో సింగరేణి స్కీముల పేరిట నిన్నురో
గని కార్మిక,
సింగరేణి గని కార్మిక,
మురిపించి మరిపించిరా,
సింగరేణి గని కార్మిక,
ఆ మురిపించి మరిపించిరా.
సింగరేణి గని కార్మిక.
కొడుకులకిచ్చే కొలువులు లేవు అని ఫిటు కేసులకంతే లేదు.
అని పిటి కేసులకంతే లేదు, అని పిటి కేసులకంతే లేదు.
టన్నుల కొద్దీ టబ్బులు నింపితే కంపెనుంటదని కథలు చెప్పిరి, కథలు చెప్పిరి కంపెనుంటదని.
కంటినుండదని కథలు చెప్పిరి.
ఆ సాధించిన హక్కులు బోలెడో,
సింగరేణి గని కార్మిక,
సాధించిన హక్కులు బోలెడో,
సింగరేణి గని కార్మిక,
ఒక్కొక్కటి జారి పాయనా,
సింగరేణి గని కార్మిక,
ఒక్కొక్కటి జారి పాయనా.
సింగరేణి గని కార్మిక.